పెద్దాపురం మండలం వడ్లమూరు రోడ్లో ఉన్నటువంటి ఎఫెక్స్ రొయ్యల పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికులకు వేతనాలు పెంచాలని సిఐటియు డిమాండ్ చేస్తుంది. వేతనాల పెంపుదల కోసం మహిళా కార్మికులు చేస్తున్నటువంటి ఆందోళనకు సిఐటియు పెద్దాపురం మండల కమిటీ తరఫున మద్దతు తెలుపుతూ కంపెనీ గేటు ముందు నిరసన తెలియజేసి కార్మికుల సమస్యలపై తక్షణం ఎంక్వైరీ నిర్వహించాలని ఆర్డీఓకు వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో సిఐటియు మండల అధ్యక్షులు Gadigatla Satyababu, Vadi Satyanarayana, Kunireddy Appanna, D Krishna, N Suribabu, S Srinivas, Arun తదితరులు పాల్గొన్నారు.
పెద్దాపురం మండలంలో వాల్తెం వడ్లమూరు రోడ్లో ఉన్నటువంటి ఎఫెక్స్ కంపెనీలో అనేక సమస్యలతో కార్మికులు సతమతం అవుతున్నారు. ఈరోజు ఉదయం మహిళా కార్మికులు వేతనాలు పెంచాలని చెప్పి ఆందోళన చేశారు. గేటు బయట వాళ్ళందరూ లోపల తీసుకెళ్లి చర్చలు జరుపుతున్నామని చెప్పి యాజమాన్యం చెప్తుంది. ఇప్పటికే కార్మికులు అనేక సార్లు గేటు ముందు ఆందోళన చేశారు, మా సమస్యలు పరిష్కారం చేయండి అని చెప్పి. సమస్యలు పరిష్కారం చేయడానికి మాత్రం ఎటువంటి చొరవ కూడా యాజమాన్యం చూపడం లేదు. 300 రూపాయల నుంచి ఇంకొక 30 రూపాయలు వేతనం పెంచి 330 రూపాయలు వేతనం ఇస్తున్నారు. కానీ మేము 400 వేతనం ఇస్తామని చెప్పి వీళ్ళ కంపెనీలోకి తీసుకున్నారు. ఈ రోజు కూడా 330 రూపాయలతోటే పనిచేయాల్సిన పరిస్థితి వచ్చింది. రెండోది, ఎవరైనా బయట నుంచి వచ్చినప్పుడు, ఎంక్వైరీకి వచ్చినప్పుడు మేము 600 రూపాయలు మీకు వేతనం ఇస్తున్నాము, పాలు గుడ్డు ఇస్తున్నామని చెప్పండి అని చెప్పి యాజమాన్యం వీళ్ళకి చెప్తా ఉంది. అంతేకాకుండా ఒకవేళ అలా చెప్పకపోతే మిమ్మల్ని ఉద్యోగాలను తీసేస్తామని చెప్పి యాజమాన్యం మరీ మొండిగా చెప్తుంది, బెదిరింపులు కూడా పాల్పడుతుంది. రెండు, వీళ్ళెవరికీ కూడా వారాంతపు సెలవులు లేవు. ఏ రోజు పనిచేస్తే ఆ రోజే వేతనం ఇచ్చే పరిస్థితి కనబడుతుంది. కార్మిక చట్టం ప్రకారం వారంలో 26 రోజులు 30 రోజులకి 26 రోజులు పనిచేయాలని చెప్పి నెలలో ఉన్న 30 రోజుల పాటు పనిచేయాల్సిందని చెప్పి యాజమాన్యం చెప్తా ఉంది. ఇది అత్యంత దుర్మార్గం. తక్షణం కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి సిఐటియుగా మేము కోరుతా ఉన్నాం. పిఎఫ్ఈఎస్ఐ అమలు చేయాలా. పిఎఫ్ఈఎస్ఐ అమలు చేయడంతో పాటుగా కార్మికులకి సిఎల్స్ ఈఎల్స్ కూడా ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. మహిళలకి భద్రత కల్పించాలి. పని గంటలు కూడా 8 గంటలు పనిదినం అని చెప్పి వాళ్ళతో రమ్మని చెప్పి ఈరోజు 10-11 గంటలు కూడా పని చేయించుకుంటున్నారు. ఎక్కడో దూర ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చేసరికి 2 గంటల ముందు బయలుదేరుతున్నారు. ఇక్కడ పని ఒక గంట అదనంగా అయిన తర్వాత ఇంటికి వెళ్ళడానికి ఇంకో 2 గంటలు పట్టే పరిస్థితి కనబడుతుంది. అందుకని కార్మికుల సమస్యలు తక్షణం పరిష్కారం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. లోపల వలస కార్మికులు కూడా అనేక మంది ఈరోజు హాస్టల్లో లోపల అనుమతులు లేకుండా హాస్టల్ నడుపుతూ ఉన్నారు. లోపల ఈ కార్మికులు అందరూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా న్యాయం చేయాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.